ప్రస్తుత కాలంలో మనము పొద్దుగాల లేవంగానే ప్లాస్టిక్ బ్రష్, కెమికల్ పేస్టు వేసి పండ్లు తోమడం మూలాన మన పండ్లు అరగడము, దానితో పాటు ప్లాస్టిక్ కడుపులోకి చేరడం మూలాన మనకు అనేకమైన రోగాల బారిన పడతా ఉన్నాం. అయితే మన తాతలు ముత్తాతలు మన అయ్యలు ఎలాంటి పండ్ల సమస్యలు లేకుండా, ఎలాంటి నోటి సమస్యలు లేకుండా వాళ్ళు బ్రతికారు అని అంటే దానికి ముఖ్యమైన కారణం ప్రకృతి నుంచి వచ్చే వాటిని తీసుకోవడం, ప్రకృతి నుంచి వచ్చే వాటిని వాడుకోవడం మూలాన వాళ్ళు హాయిగా, ఆరోగ్యంగా, సంతోషంగా జీవించగలిగారు. మనం ఉదయం లేవగానే ప్లాస్టిక్ బ్రష్, కెమికల్ పేస్టు వాడడం మూలాన అనేక సమస్యలు రావడంతో పాటు క్యాన్సర్ బారిన పడుతూ ఉన్న వారిని ఎందరినో మనము చూస్తూ ఉన్నాం. అయితే ఉదయం లేవగానే ఇట్లా యాప చెట్టు ప్రతి విలేజ్లో, ప్రతి ఊర్లో, ప్రతి ఇంటి దగ్గర ఉంటుంది. ఇట్లా ఒక యాప పుల్ల తీసుకొని దాన్ని వేసి మంచిగా నవ్వులుతుంటే పండ్లకు ఆరోగ్యం, దాంతోపాటు మన నోట్లో ఉన్న అనేక క్రిములు కూడా వెళ్ళిపోయి నోరు శుభ్రం, పండ్లు శుభ్రం, సహజంగా ఆరోగ్యంగా ఉంటాయి. చూడవచ్చు, ఈ పండ్లను మనం నవ్వడం వలన వాటికి వ్యాయామం కూడా అవుతుంది. దాంతోపాటు చేదు ఉంటుంది, చేదు కూడా మంచిదే. ఆ వేప గురించి మనకు చెప్పాల్సిన పనే లేదు. ఎన్నో ఆయుర్వేదిక గుణాలు కూడా వేపలో ఉన్నాయి. కొద్దిగా లేచి వేప పుల్లతో తోమితే మంచి బెనిఫిట్స్ మన శరీరానికి అందుతాయనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతం ఉన్న ఉరుకుల పరుగుల జీవితంలో ప్రకృతి నుంచి వచ్చే వాటిని, ఉచితంగా వచ్చే వాటిని వాడడం బంద్ చేసి పైసలు పెట్టి మరీ మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ ఉన్న సందర్భాలు మనకు అనేకం ఉన్నాయి. అయితే ఒకసారి ఆలోచించండి, వీలైప్పుడు వీలైనప్పుడు కుదిరినప్పుడు కనీసం వారానికి ఒక్కసారైనా ఆదివారం వచ్చినప్పుడు అట్లా వేప చెట్టు దగ్గరికి పోయి ఒక వేప పుల్ల తెంపుకొని పండ్ల పుల్ల వేసుకోండి. ఇక మా బంటిగా నేను వ్యాయామానికి వచ్చినాము, దాన్ని పట్టుకొని వస్తే చెట్లలో దాన్ని చేయి నిరికింది, అదోడు అది మొత్తుకుంటుంది, నన్ను తట్టించుకోండి. ఎవరు తీయాలా? ఇక్కడికి వచ్చి ఇక్కడ కాబట్టి మీరు కూడా వారానికి ఒక్కసారి వేప పుల్ల వేసుకొని హాయిగా పండ్లు తోమండి, బాగుంటుంది, మళ్ళీ తట్టుకుంది. ఓకే, మరి ప్రకృతి నుంచి వచ్చే ప్రతిది కూడా మనకు మేలు చేసేది, కీడు చేసేది చాలా తక్కువ. కానీ మనం వాడడం బంద్ చేసినాం అంత హైటెక్ పోకడలు పోవడం మూలాన. ఓకే.